ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు సిపిఐ నేతలు పీపీపీ జీవో కాపీలను భోగి వేసి దగ్ధం చేసిన సిపిఐ నేతలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం అని మండిపడ్డారు సిపిఐ నేతలు ఇదే అంశంపై బుధవారం గుంటూరు కొత్తపేటలోని భవన్ వద్ద భోగి నిర్వహించి పీపీపీ విధానానికి వ్యతిరేకిస్తూ జీవో కాపీలను భోగి మంటలు వేసి దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మీడియాతో సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి నగర కార్యదర్శి ఎకటి అరుణ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు ప్రజలకు ఉపయోగపడే ఒక్క కార్యక్రమం కూడా చేపట్టలేదన్నారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని ఆ జియో కాపీ ఏదైతే ఉందో జియో కాపీని రద్దు చేసే కార్యక్రమం గుంటూరు నగర పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా మరి భోగి మంటల్లో జీవో కాపీని తగలబెట్టమైంది ఏదైతే ఆ జీవోని ఉపసంహరించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం వీటన్నిటికంటే ముఖ్యం గత ప్రభుత్వం తీసుకున్నటువంటి మరి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్లు అమ్మితే ఈ రోజున కాలేజీలు అమ్మే బస్తికి చంద్రబాబు నాయుడు గారు ఫోటో ప్రభుత్వం తీసుకొచ్చారు దీన్ని సిపిఐగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ ఏదైతే జీవో వల్ల మరి పేదలకి వైద్యాన్ని కూడా దూరం చేస్తూ ఉన్నారు అట్లాగే మరి వాళ్ళు పెట్టినటువంటి గత ప్రభుత్వం కంటే కూడా ఇప్పుడు డొనేషన్లు ఎక్కువ చేయటం వల్ల మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉద్దేశం మరి ప్రైవేటీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతో పెడతా ఉన్నారు ఈ ప్రైవేటీకరణ అవుతూ ఉంది దానివల్ల డాక్టర్లు ఏదైతే మరి సీట్లు కొనుక్కోవడం వల్ల సీట్లు కొనుక్కోవడం వల్ల రిజర్వేషన్లు దెబ్బతింటా ఉన్నాయి రిజర్వేషన్ సంబంధించి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలందరికీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి అట్లాగే మెడికల్ సీట్లు కొనుక్కున్నాయన ఆయన కూడా వ్యాపారం ఆలోచనతోడి డాక్టర్లు పేదలకు వైద్యం దూరం చేసి మరి ఆ పద్ధతిలో ముందుకెళ్ళబోతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెంటనే రద్దు చేయాలని తీసుకొచ్చినటువంటి జీవోని రద్దు చేసే వరకు కూడా సిపిఐ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని పోటం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం ముందు భోగి మండల్లో జీవో నంబర్ ఐదు తొంభై ఎనిమిది నలభై ఏడు జీవోలని రోజు దగ్ధం చేయడం జరిగింది భోగి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా ఇళ్లల్లో ఉన్నటువంటి పాత వస్తువులు పనికిరాని వస్తువులు ఏదైతే చెడు వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా భోగి మంటల్లో దగ్ధం చేసే అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉంది దానికి అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే పీపీపి విధానంలో మెడికల్ కాలేజీలని నడపాలనేటువంటి ఉద్దేశంతో మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ తీసుకొచ్చినటువంటి జీవోల్ని అవి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పనికిరావు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అవసరం లేదనేటువంటి ఉద్దేశంతో ఈరోజు భోగి మంటల్లో వాటిని దగ్ధం చేయడం జరిగింది ప్రధానంగా ఉన్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది ఏది కూడా వదలడం లేదు ఎందుకు అలడు అందులో సందేహం వల్ల చెప్పి ఏ విధంగా అయితే అన్నాడు భక్త చెప్పాడో ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రైవేటీకరణ చూస్తూ ఉంది రూప ఆశిస్తూ ఉంది పేదలకి ప్రజలకి ఉపయోగకరమైనటువంటి విషయాలు ఏవి కూడా చేయడం లేదు ప్రధానంగా ఈ యొక్క బీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని నడపడం అంటే అది పూర్తిగా ప్రైవేటు వారికి దారాదత్తం చేయడమే కేవలం వైద్య విధం మాత్రమే కాదు వైద్యం కూడా పేదలకు అందకుండా ఇక్కడ ప్రభుత్వం చేస్తూ ఉంది దాన్ని సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడా సమీకరించి చైతన్యపరిచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం బీపీ విధానాన్ని ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం